హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో, అలాగే ఈసారి వచ్చేసి కొత్త పథకాలకు సంబంధించిన అప్డేట్ ఏందని చాలా మంది మన ఆసరా పెన్షన్దారులు అలాగే మన తెలంగాణలో ఉన్న పేద ప్రజలు అయితే అడుగుతున్నారండి. సో మనమైతే ముఖ్యంగా వచ్చేసి ఈ రోజు వీడియోలో వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి ఎవరికి డబ్బులు అయితే వస్తున్నాయి, ఏ మాత్రం డబ్బులు అయితే వస్తున్నాయి, మరి అందరికీ ఒకేసారి ఇస్తున్నారా లేదని చాలా మంది డౌట్లు అయితే అడుగుతున్నారండి. సో మనమైతే ఆసరా చేయూత పథకం గురించి మొత్తంగా ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం అండి. అలాగే గతంలో హామీ ఇచ్చిన విధంగానే నిజంగానే నాలుగు వేల పదహారు రూపాయలు ఇంకా ఆరు వేల పదహారు రూపాయలు వస్తున్నాయని చాలా మంది డౌట్లు అయితే పడుతున్నారు. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి డీటెయిల్గా అయితే మాట్లాడుకుందాం కాబట్టి వీడియోని మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన నాలుగు వేల పదహారు రూపాయలు వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, ఇంకా వికలాంగులు సోదరులకైతే ఆరు వేల పదహారు రూపాయల గురించి మనం అయితే డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పుడు వచ్చేసి ఆసరా పెన్షన్దారులు ఎంతమంది ఉన్నారో తెలుసుకుందాం అండి. సో మన తెలంగాణలో వచ్చేసి మూడు లక్షల పదివేల మంది దాకా మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారు. మూడు లక్షల పదివేల మంది దాకా వచ్చేసి గతం నుంచి పొందుతున్న వాళ్ళ సంఖ్య మాత్రమే ఉందండి. మరి ఈ మధ్యలో కొత్త అప్లికేషన్ వచ్చాయంటే కొత్త అప్లికేషన్ చాలా వచ్చాయండి. దీనికి డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. సో మరి వాటికి ఎలా డబ్బులు ఇస్తారంటే ముందుగా వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా పాత లెక్క ప్రకారంగా చూసుకుంటే పాత వాళ్ళకి మాత్రమే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. దీని కింద వచ్చేసి వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, గతంలో ఎలక్షన్ ముందు ఏ హామీ ఇచ్చారంటే కాంగ్రెస్ నేతలు నాలుగు వేల పదహారు రూపాయలు ఒంటరి మహిళలకి ఇంకా వృద్ధులకైతే ఇస్తామని చెప్పారు. మరి ఇప్పుడు అధికారంలో వచ్చిన తర్వాత దాదాపు రెండు సంవత్సరాలు అయితే అవుతుంది, అయినా హామీ ఇచ్చిన విధంగా డబ్బులు ఇవ్వలేకపోతుందని ఇప్పటికే చాలా చోట్ల ధర్నాలు అయితే చేస్తున్నారండి, కలెక్టర్ ఆఫీస్ దగ్గర అలాగే బయట ఆఫీస్ దగ్గర. సో మొత్తానికి వచ్చేసి ఆసరా చేయూత పథకం గురించి మన మంత్రి సీతక్క గారు ఏమంటున్నారంటే హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది, మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ప్రతి పండక్కి ప్రతి దానికి వచ్చేసి అప్డేట్ అయితే ఇస్తూనే ఉన్నారు. మనం అదే డబ్బులు వస్తాయేమని ఆసక్తిగా ఎదురైతే చూస్తూనే ఉన్నాం. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు కూడా షేర్ అయితే చేస్తూనే ఉన్నాను కదా. సో ఇప్పుడు మన మంత్రి సీతక్క గారు ఏం చెప్తున్నారంటే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే ప్రభుత్వం అయితే సిద్ధమైతే అయింది. దీనికి సంబంధించిన డబ్బులు ఎలా జమ చేయాలి ఏందని ఆల్రెడీ కమ్యూనిటీతో మాట్లాడుకున్నాం కాబట్టి దీనికి సంబంధించిన అధికారులు కూడా మనకైతే దీనికి సంబంధించిన జీవోలు కూడా విడుదలైతే చేయడం అయితే జరుగుతుందని చెప్పారండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఈ నవంబర్ నెల నుంచి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం అనేది ప్రారంభించడానికి దాదాపు నైంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఛాన్స్ అయితే ఉందండి. ఎందుకంటే ఇప్పుడు ఏదైతే ఎలక్షన్ అయితే జరుగుతుందో సో దాని కారణం కూడా వచ్చేసి కొన్ని పథకాలు అయితే ప్రారంభించడం అయితే జరుగుతుంది కాబట్టి ఈసారి వచ్చేసి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఒంటరి మహిళలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, ఇంకా వికలాంగుల సోదరులు వాళ్ళకైతే డబ్బులు అయితే వచ్చేస్తాయండి. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మన మంత్రి సీతక్క గారు చెప్పడం అయితే జరిగింది. సో దీని ద్వారా వచ్చేసి మూడు లక్షల పదివేల మందికి వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వచ్చేస్తాయండి. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజు మనకైతే తెలియజేయడం అయితే జరిగిందండి. సో మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ నెల ఆఖరిన వచ్చేసి మీరు ఇరవై ఐదో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు అయితే పెన్షన్ అయితే పొందుతారు కదా, ఏ మాత్రం మీకు డబ్బులు అయితే వచ్చిందో వీడియో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి, ఓకేనా? సో మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching. జై హింద్.